హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారు కదండి అందరూ. చూడండి ఫ్రెండ్స్, మొక్క జాతర అనే పండగ మా గిరిజన ప్రాంతాల్లో ఏ విధంగా చేస్తారన్నది ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా చిన్న మాట ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు, సరేనా? ముందుగా వెదురు కర్రతో టబ్ బుట్టలా తయారు చేసుకుని మొక్కలన్నీ వేసుకుని అయితే ఈ పూజ అనేది ప్రారంభిస్తారు. ఈ వీడియోకి బేట్ కామెంట్ మాత్రం పెట్టద్దు దయచేసి, సరేనా? ఎవరి ఆచారాలు వారిది, ఓకేనా ఫ్రెండ్స్? నాన్న, మొక్క జాతర దేనికి చేస్తారు?
దేనికంటే ఇప్పుడు చిత్తా ఏంటి పట్టాకుంటా మనం జాతర పండగ చేస్తేనే చిత్తా పటాక మొక్క కొద్దిగా నీటికి వస్తుంది అన్నమాట.
అవును అవును అవునవును
మనం ఈ జాతర పండగ చేయమనుకో ప్రతి ఒక్క మొక్కకి చిత్తా పట్టిస్తుంది.
అవును అవునవును
పొలం కానీ జొన్న మొక్క కానీ కోడి గరుకు కానీ
అవును అవును అవును
దానికోసము మనము ఈ జాతర పండగ చేయడము జరుగుతున్నది.
అవును. ఈ పండగ అప్పటి నుండి చేసుకొచ్చారా, మధ్యలో మొదలు పెట్టారు ఈ పండగ?
లేదు లేదు, పూర్వం నుంచే మన అయ్యగారు దద్దగారు ముత్తాత ముత్తాతగారు వారంతా చేస్తూ ఉండేది.
అవును అవును అవునవును
అది మనకు ఇప్పుడు చేయడం జరుగుతుంది.
అవునవును
రథము నడుపుతారు కదా ఈ నెల.
అవునవును. ముందుగా పచ్చి వెదురు కర్ర చెట్టును నరుకుని వచ్చి ఈ విధంగా బుట్టల అంటే ఒక బుట్టలు అల్లుకొని ఇక్కడైతే మొక్కలు వేసుకోవడానికి ఇలా తయారు చేస్తారండి. తయారు చేసి బండి మీద కట్టుకొని అయితే ఈ బండి మీద ఈ రథం మీద కట్టుకొని వెళ్ళడానికి ఇలా తయారు చేస్తున్నారు చూడండి. ఇప్పుడైతే ఈ టబ్ అయితే అంటే ఈ బుట్ట ఉంది కదండి, ఇందులోనైతే పెట్టి తీసుకెళ్తారు చూడండి. అక్కడ మొక్కలు చూడండి, ఆ మొక్కలు పువ్వులు, మరి మనకు ఎన్ని విత్తనాలు వేసుకుని ఉంటామో అన్ని మొక్కలు అయితే ఈ విధంగా తీసుకెళ్ళి ఊర్లో ముందుగా పూజ చేస్తారండి. కోడితో పూజ చేసి ఈ విధంగా ఆ రథాన్ని లాక్కొని అయితే వెళ్ళడం అంటూ జరుగుతుంది చూడండి, ఓకేనా?
మా పంటలను బాగులే మాకు సత్యం కాపరిదిగో కాకుండా తరుణ్ మాకు ఇక్కడ అదృష్టాన్ని బెదిరిస్తాను కేకసి అంతా కుమ్ముతా కేకన్నా మాకు ఇక్కడ మా పంటలో ఇదిగో ఇక్కడ బాగా పడినట్టు మా మీకు ఇచ్చి మాకు మేము ఇదిగో మీకు సంవత్సరంకి తేడా పొద్దు మేము ఇచ్చే మాకు ఇదిగో
ప్రతి సంవత్సరం ఎక్కడైతే ఒక ప్లేస్ అంటూ ఉంటుందండి, ఊరు నుండి తీసుకొచ్చి ఆ ప్లేస్లో అయితే ఈ పండగ అన్నది ఒక పందిరిలా వేసుకుని అయితే ఈ పండగ అనేసి చేసుకుంటారండి. ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఈ చోట అయితే తీసుకొచ్చారండి. ఇక్కడైతే కిందనైతే చక్కగా అలుక్కొని ఇక్కడైతే మరి పూజ మొగ్గు ఉంటుంది కదా, మొగ్గు వేసుకుని అయితే ఇక్కడైతే కోడితో పూజ అంటూ ప్రారంభిస్తారు చూడండి. ఇప్పుడు ఇదైతే ఎడ్లులా తయారు చేశారండి చూడండి. మొగ్గు అయితే ఇలా వేస్తున్నారు ఒకసారి.
చేస్తుంటాం కాబట్టి ఎద్దులోను గొడ్లోను మేకలను మెండలోను పంటలను బాగా శంకులు సిద్ధులు కాదు ఆడి ఆడి పాడి పాడి తిన్నారం కిష్టంపుటి కంటికి నిద్రాపతి ఏం కలిసి గురమిత బలమెత్తి తిరిగి రావు సదే మేము ఇలా ఎడ్లు గొడ్లు బండ్లు చేసి మీకు టంకా జాతర మేము ఇలా చేస్తుంటాం కాబట్టి సరే మా మా ఇంటి పిల్లలు పీరలను ఎడ్లను గొడ్లను మేకలను అంటాక ముంటాక తిక్కక సిమ్మక శంకులు సిద్ధులు సిద్ధులు నోరిక అలాగే ఘాటుగురు కదలక తలపు వాడక పూజంపు కాసం కడికి ముసలగా ఆడి ఆడి పాడి పాడి తిరిగిరారు. అంటాక ముంటాక తిక్కక సిమ్మక శంకులు సిద్ధులు కాసిలిక దుల్లిక నొప్పి లెక్క నూలక కాకి కట్టాక బలపు పంచమ ఉత్తన రొక్కన కాకుల శ్రేయాబల లోప్తం మందుకు ఇంకో మాకు అదే పెట్టా సీసా పెట్ట బాకనా ఈ బాకన మాకు కాబట్టి ఆపది సొదాకు
కొండదొన్న ఆర్డర్ రాజులు సితకన జల్లకన దుల్కు మంజుల్ కుర్ర మా తల్పం రాజు మహాప్రదిగో ఇక్కడ మా పంటలను భోగ మహాప్రి ఇక్కడ ఇక్కడ సత్యం సాయపడి మా ఎద్దులను గొడ్డులను మా మేకలను మెండలను మా తెలకొడు చేసి నీకు ఇస్తున్నాను సంవత్సరానికి చెడ్డ మహాప్రి ఏడని మీద మహాప్రిదిగే నీకు పందిరి చేసి మహాప్రిదిగో బొమ్మలను నీకు బండి బండి చేసి నీకు ఈ ఉపకారాలు చేసి ఇస్తున్నాను ఇక్కడ కస మహాప్రిది దేశమా రాజమా డగలమ్మ తుమ్మలమ్మ మంకలమ్మ సత్యమ్మ సవిడమ్మ బవడమ్మ మాప్రిదిగే గులియమ్మ మీకంత పేదించుకొని పేరు తెచ్చుకొని సత్యం సాయపడింది నీకు ఇక్కడ బొట్టు కాట్కే కరిపుచ్చ గాట్ చేసి మాపరి నీకు ఇదిగో నీకు మాపరి ఇక్కడ పైన దిగులు చేసి నీకు ఇక్కడ ఇస్తున్నాను ఏడని పెట్టాడని కోపమై దూకమై మాప్రిది ఇదా తోబక నీకు అనిపిస్తున్నాను ఇక్కడ ఇదిగో జంబరాజులు కెమికట్టు రావుకట్టు చెన్నికట్టు చక్రం కట్టు మాప్రిదిగో ఇది ఊర్లోని పల్లెలో మేము మహాప్రి ఇక్కడ ఇదిగో నువ్వు ఇక్కడ కళ్ళకి పరసాకి మహాప్రిది ఈ ఎద్దుకి గొడ్డుకు మాపరిది మేకలను మెండలను ఊర్లోని పల్లె మాపరిది మనసులో మాపరి ఇక్కడ సత్యం చేపడి నీకు ఇది నిండు బొమ్మలు చేసి ఇస్తున్నాను ఇదిగో నీ తెల్ల కొడు చేసి మాపరి ఇక్కడ నీకు ఈ అతను పెట్టాడని కోపమై దుఃఖమై సత్యం చేపడిదిగో అదృష్ట బెదిరిస్తా ఇదిగో ఇక్కడ సంగిల ఈ సంగిల తన మాపరిదిగో ఇక్కడ కస వణుకుడు మహాప్రి ఇక్కడ ఇది గ్రామ పెద్దడు మహాప్రి ఇక్కడ గంగల మమ్మికంత పేదేసుకుని పేరు చేసుకుని సత్యం సాయపడి ఇక్కడ కాకుండా తోడని మందలు మూడు కాకుండా వే కాపి కాచ ఏను గంటల ఇక్కడ సత్యం సాయపడిదిగో
దహనుడికి రోన్ గౌడు బోన్ గౌడు సీతకన దొరుకు మంది దొరుకుతుంది వైమరాజులు జమ్మురాజులకు మీకంత పేరు చేసి ఇవ్వాలని మేము టంకా జాతర చేస్తుంటాం కాబట్టి ఎద్దులను గొడ్లను మేకలను మెండలను పంటలను భాగంలో అంటాక ముంతక తిక్కక సిమ్మక శంకులు కసిదులు కాటిక చిలక నవ్వులక కాటికలు కర్లక తలకు ఉడక తోవాలన్న తిన్నాను ఆడి ఆడి పాడి పాడి తిరిగి సత్యంతో ఊరు పంకదేవుని పెద్ద పెట్టండి కూడిన శంకులు బయలు వీరభద్రుని స్వామి పర్వతంలో.
ఇస్తున్నా చెప్తానులే తినాలి కదా.